హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే పొలం ఊరు వచ్చాం కదా, పొలంకి వచ్చాము. అన్నయ్య వాళ్ళ పొలం చూడ్డానికి అనేసి. ఇక్కడ కాకరకాయ, బీరకాయ, వంకాయ తోటలన్నీ ఉన్నాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కాకరకాయలు ఎలా కాస్తున్నాయో, దీంట్లో పాములు కూడా ఉన్నాయి. లాస్ట్లో పాము కనిపించింది. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. అరటి గెల, కాకరకాయలు, వంకాయలు, బీరకాయలు అన్నీ ఉన్నాయి. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఊరొచ్చామంటే ఇలాంటి పల్లెటూరి ప్రకృతులు ఆహ్వాదిస్తే చాలా బాగుంటుంది. బీరకాయలు, కాకరకాయలు చెట్లు, గోంగూర, వంకాయ చెట్లు అన్నీ ఉన్నాయి. మేమైతే చాలా సరదాగా ఎంజాయ్ చేసాము. లాస్ట్లో పాములు భయం కూడా చాలా భయపెట్టాయి పాములు. పాము ఉండే దీంట్లో మీకు కనిపిస్తుందేమో చూడండి. వంకాయ తోట ఇది. వంకాయ తోటలో వంకాయలు ఏరుతుంటే వచ్చి చూడడానికి వచ్చాము. ఇందులో అరటి చెట్లు అన్నీ ఉన్నాయి. ఒక్క వంకాయ తోటలో ఇన్ని రకాల కూరగాయలు పండించుకోవచ్చు. వ్యవసాయం చేసే వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందో చూడండి. వంకాయలు ఎన్ని కాసాయి, కానీ మొత్తం పురుగు పట్టేసింది. ఒక వంకాయ మంచిది ఉంటే 4 వంకాయలు పురుగు పట్టినవే ఉన్నాయి. లాస్ట్ వరకు అయితే చూడండి. వంకాయలన్నీ ఏరి ఇలా ఒక్క దగ్గర వేసి మళ్ళీ పురుగు పట్టినవన్నీ వేరు చేస్తారు. పురుగు పట్టినవి అయితే ఫుల్ కాయలు వచ్చాయి, చాలా లాసు. తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ పురుగు పట్టిన వంకాయలే, సగానికి ఎక్కువ వచ్చాయి చూడండి. ఇవన్నీ వేస్టే పడేస్తారు, ఇక్కడే ఉంచేస్తారు. ఇది వంకాయ పండు అయిపోయింది. పళ్ళు అయినవి ఇలా ఎల్లో కలర్లో ఉంటాయి. ఇవి మనం విత్తనాలు చేసుకొని ఎండలో వేసుకుంటే మనకి విత్తనాలు వస్తాయి. ఇలా పురుగు పట్టినవన్నీ పడేస్తారు, ఇంటి వరకు తేరు, ఇక్కడే వదిలేస్తారు. ఇందులో వంకాయ తోటలో చూడండి బీరకాయల చెట్లు ఇలా కట్టెలు నిల్చోబెట్టి బీర చెట్లు పెట్టారు. మేమైతే బీరకాయలు తీసుకుంటున్నాను.
సాయంత్రం అలా తోటకు వస్తే చాలా బాగా అనిపించింది. కింద వంకాయ తోట, పైనేమో బీరకాయ చెట్లు పెట్టారు. చాలా బాగున్నాయి కదా. కానీ ఏరుతుంటే ఫుల్ భయం భయంగా ఉండే, ఎందుకంటే పాములు అయితే ఫుల్ తిరుగుతున్నాయి. కనిపించింది కూడా లాస్ట్లో. పాముల భయం ఫుల్ ఉండే. కాకపోతే సాయంత్రం చల్లగాలిలో అలా సరదాగా వద్దామని వచ్చాము ఇక్కడికి. బీరకాయ కూడా ముదిరిపోయింది. ఈ బీరకాయలు అయితే తెంపుతున్నాను. వీటికి కట్ చేయడానికి ఏదైనా ఉండాలి. చేత్తో తెంపామంటే బీర తీగ తెగిపోతుంది. తెంపేటప్పుడు కొంచెం చూసుకొని తీయాలి, లేకుంటే కట్ చేసేది ఏదైనా తెచ్చుకొని కట్ చేసుకోవాలి. వంకాయలు అయితే చూడండి మొత్తం పురుగు పట్టేసాయి ఎక్కడికక్కడ. బకెట్కు వంకాయలు ఏరితే 2 బకెట్లు పురుగు పట్టిన కాయలే వచ్చాయి. వ్యవసాయం అనుకుంటారు కానీ అది మంచిగా ఉంటేనే బాగా డబ్బులు వస్తాయి. ఇప్పుడు పురుగు పట్టింది కదా, ఇదంతా వేస్టే. బీరకాయ చెట్లు చాలా లేతగా ఇంక ఇప్పుడిప్పుడే పూలు పూసి కాయలు కాస్తున్నాయి. ఇలా వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. వంకాయలకు చెట్లకు వంకాయలు బాగానే ఉన్నాయి, కానీ మొత్తం పురుగు పట్టేసింది. దీనికి ఇప్పుడు వంకాయలు ఏరిన తర్వాత పురుగు మందు కొడతారు. ఈ గడ్డి పీకించి పురుగు మందు అయితే కొడతారు.
చూడండి, మొత్తం పురుగు పట్టేసింది. కాయలు సగానికి ఎక్కువ, ఒక వంతు మంచిగా ఉంటే రెండు వంతులు కాయలు అయితే పురుగు పట్టాయి. ఇటు సైడ్ అయితే లేత కాయలు అంతగా తీయరు, ఇలా కొంచెం పెద్ద సైజు అయితేనే తీస్తారు. ఇక్కడ బీరకాయలు తెంపుతున్న దగ్గర అయితే పాము వచ్చింది. పామును చూసి ఒక్కసారి ఊరికాము, చాలా భయం వేసింది. చూడండి, ఇంత పెద్ద వంకాయ తోట. వంకాయ తోటలో బీరకాయ చెట్లు, కాకర చెట్లు, అరటి చెట్లు, గోంగూర చెట్లు అయితే ఉన్నాయి. ఆ లాస్ట్లో బెండకాయల చెట్లు కూడా ఉన్నాయి. చూడండి, ఇవి మంచి కాయలు అయితే, అవి పురుగు పట్టిన కాయలు. అవన్నీ వేస్ట్, ఇక్కడే వదిలేస్తారు, తీసుకెళ్ళరు ఇంటికి. ఈ మంచి కాయలన్నీ సంచికి ఎత్తి సంచిలో ఉంచి మళ్ళీ ఒక నైట్ ఉంచి మళ్ళీ పొద్దున్న కూడా పురుగు పడితే అవి తీసేసి ఇస్తారు. రైతు వ్యవసాయం చేసే వాళ్ళకి ఎంత లాస్ ఉంటుందో చూడండి. ఇవి వచ్చి తీసుకెళ్తారు కొనేటోళ్ళు. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అరటికాయలు కూడా తీసాము. ఓకేనండి, thanks for watching.